ఓం నమః శివాయ. కార్తీక మాసం, కార్తీక మాసంలో సోమవారం ఎంతో విశిష్టతతో కూడుకున్నది. కార్తీక మాసంలో ప్రతిరోజు ఓ పండగే. మనము ఈ కార్తీక మాసంలో చేసే స్నానం, దానం, పూజ విశేష ఫలితాలను ఇస్తుంది అని అంటారు. ప్రతి ఒక్కరూ మోక్షం కొరకే కార్తీక మాసంలో ఉపవాస దీక్షలు, పూజలు, స్నానాలు, దాన ధర్మాలు అన్నీ మోక్షం కొరకే చేస్తారు. మరి మోక్షం ఎలా వస్తుంది? ఇవి చేస్తేనే వస్తుందా? ఇక ఏమన్నా చేయాలా? ఈ వీడియో కొసదాకా చూడండి. మోక్షం కావాలనుకునేవారు కొసదాకా వీడియో చూడండి, తెలుస్తుంది. ఈ కార్తీక మాసంలో కార్తీక దామోదరుని స్మరిస్తూ వేకువజామున స్నానం, నక్షత్రాలు ఉండగానే స్నానం చేయమని చెబుతారు. దీప ఆరాధన నదులలో కానీ, సముద్రం దగ్గర కానీ, తులసి కోట ముందు కానీ దీప ఆరాధన సూర్యోదయానికి ముందే దీప ఆరాధన చేసి కార్తీక దామోదరుని తలంచుకొని స్మరిస్తూ నక్షత్ర దర్శనం చేసుకోమంటూ ఉంటారు. కాబట్టి వేకువజామున మనం స్నానం చేసిన తర్వాత దీప ఆరాధన, కార్తీక దామోదరుని తలంచుకుంటూ దీప ఆరాధన చేయాలి. దీప ఆరాధన చేసిన తరువాత ఆలయాల్లో దీపారాధన, ఉదయం శివాలయాల్లో, సాయంత్రం సాయం సంధ్యా సమయంలో శివాలయాల్లో దీప ఆరాధన చేయాలి. విష్ణాలయాల్లో ఉదయం పూట దీప ఆరాధన చేయాలి. ఈ కార్తీక మాసంలో చాలామంది అలాగే చేస్తూ ఉంటారు. ఇంటిలో పూజ అయిపోయిన తర్వాత ఉపవాసం ఉన్నవారు ఉపవసించి సాయం సంధ్యా సమయంలో భోంచేస్తారు. శివుని పూజ అయిన తరువాత ఇది సహజంగా జరుగుతూ ఉంటుంది. పురాణ శ్రవణం ఎప్పుడైనా వినండి. మీరు ఉపవాసాలు లేకపోయినా, స్నానాలు దానాలు ఏమి చేయలేకపోయినా పురాణ శ్రవణం తప్పక వినండి, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. మనకు భగవంతుడు అనుగ్రహం కావాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. మరి ఎలా భగవంతుని అనుగ్రహం ఎలా లభిస్తుంది? మనము చేసే ఏ పూజ అయినా ఏదైనా సరే ధర్మం ధర్మాన్ని వదలకుండా ఆచరించాలి. ఏది ధర్మం, ఏ విధంగా చేయాలి అని పెద్దలు చెప్పిన విధానాన్ని అనుసరిస్తూ మనము ఈ వ్రతాలు, పూజలు అనేవి చేస్తూ ఉండాలి. ధర్మాన్ని ఆచరించాలి. ధర్మం ఆచరించే వారికి ధైర్యం అనేది ఉంటుంది. పూజలు, వ్రతాలు, యజ్ఞాలు, దానాలు చేస్తేనే ముక్తి లభిస్తుందా అని కొందరు అంటూ ఉంటారు. కానీ వస్తుంది, ముక్తి వస్తుంది, ముక్తి లభిస్తుంది అనే భావనతోనే, అనే నమ్మకంతోనే అందరూ పూజలు, వ్రతాలు చేస్తూ ఉంటారు. దేవతలను తృప్తిపరచి సత్కర్మలు చేసిన కోట్లాను కోట్ల జన్మలు ఇలా చేస్తూ ఉంటూ ఉంటారు ముక్తి వస్తుందని. కానీ ముక్తి రాదట. మరి ఎలా? నేను ఆత్మనే అని అనుభవరీత్యా గ్రహిస్తే తప్ప ముక్తి రాదు అని చెబుతూ ఉన్నారు. సత్కర్మల వల్ల పైలోకానికి వెళ్ళి పుణ్యం ఖర్చు అయిపోయిన తర్వాత మరలా ఈ లోకానికి తిరిగి రావలసిందే. మరి మనకు ముక్తి ఎలా లభిస్తుంది? ముక్తిని పొందాలి అనుకునేవారు మనోబుద్ధుల యొక్క అలజడులను తగ్గించి శాంతపరచుకోవటానికి నిష్కామంగా ఎట్టి కోరికలు లేకుండా కర్మలు చేయాలి. అంటే మనము పూజలు, వ్రతాలు ఏమి చేసినా మనకంటూ ఓ కోరికను కోరుకోరాదు. అలాంటప్పుడే భగవంతుని అనుగ్రహంతో ముక్తి లభిస్తుంది. ఏ కోరిక లేకుండానే మనం చేసే దానం, పూజ మనకి సత్ఫలితాలనిచ్చి ముక్తిని లభింపచేస్తాయి. ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భగవంతుణ్ణి ఆరాధించాలనుకున్నప్పుడు ఏ కోరిక లేకుండా ఆరాధించమని చెబుతూ ఉన్నారు. భక్తి భావంతో భగవంతుణ్ణి పూజించినప్పుడు ధర్మమైన కోరికను ఆ భగవంతుడు తప్పక తీరుస్తారు.